హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో సింపుల్గా చేసి చూపిస్తాను. చల్లారిన తర్వాత కూడా పొంగలి అనేది అసలు గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను ఒక టీ గ్లాస్ అంతా పెసరపప్పు తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ పెద్ద ఎక్కువగా చేయాలనుకుంటే మీరు కొంచెం పెద్ద సైజ్ గ్లాస్ కానీ బౌల్ కానీ మెజర్మెంట్ యూజ్ చేయొచ్చు. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకనే చిన్న టీ గ్లాస్తో చేస్తున్నాను. ఈ పెసరపప్పుని రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనము పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే ఈక్వల్ మెజర్మెంట్గా రైస్ తీసుకుంటున్నాను. ఇవి రేషన్ రైస్ అండి. రేషన్ రైస్తో చేస్తే పొంగలి అనేది చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా టేస్ట్ బాగుంటుంది. లో రైస్ వండుకునే రైస్ కూడా వేసుకోవచ్చు అండి. సోనా మసూరి రైస్ అలాంటివి. సోనా మసూరి రైస్ అనేది మాకు అవైలబుల్గా ఉండదన్నమాట, అందుకే నేను రేషన్ రైస్తో చేస్తున్నాను. ఈ బియ్యం వేసిన తర్వాత పప్పుని బియ్యంని మూడు నాలుగు సార్లు చక్కగా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసుకుని మళ్ళీ ముప్పై నిమిషాల పాటు బియ్యాన్ని పప్పుని నానబెడితే మన పొంగలి అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది.
టైం
లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఎట్ ఏ టైం కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం ఏం చేంజ్ రాదు. ఇలా వాటర్ వేసి మళ్ళీ హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని పక్కన పెట్టేద్దాము. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పప్పు బియ్యం అనేది చక్కగా నానాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి నేను ఏ గ్లాస్తో అయితే పప్పు బియ్యం తీసుకున్నానో దానికి డబల్ గ్లాసు పప్పు గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ అనేది వేసుకున్నాను.
ఇప్పుడు
ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలానే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు మీరు ఈ టైంలో కాకపోయినా తాలింపులో కూడా వేసుకోవచ్చండి. ఈ టైంలో వేయడం వల్ల ఇవి అన్నం పప్పుతో పాటు ఉడికి మంచి ఫ్లేవర్ ఇస్తుంది.
ఇలా
అన్నం పప్పుతో పాటు ఒక స్పూన్ నెయ్యి వేసాను కదా, నెయ్యి వేయడం వల్ల పొంగలి రుచి కమ్మగా వస్తుందన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ అయిన తర్వాత కుక్కర్లో ప్రెషర్ మొత్తం తగ్గిపోయిన తర్వాత మూత తీసి ఇలా అన్నం పప్పు చక్కగా ఉడికింది కదా, మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం ముద్దలాగుంది కదా, ఈ విధంగా కాకుండా దీన్ని మనం కొంచెం లూజ్గా చేసుకోవాలి.
నేను
సైడ్లో వేడి నీళ్ళు మూడు నాలుగు గ్లాసులు పెట్టుకున్నాను. అవి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం పొంగల్ని లూజ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కూడా కొంచెం దగ్గరికి వస్తుంది కదా పొంగలి అనేది, అందుకే కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవడం వల్ల చల్లారిన తర్వాత కూడా పొంగలి అనేది చిక్కబడకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చల్లనీళ్ళు కాకుండా వేసుకుంటూనే కలుపుకోవాలి, అప్పుడే పొంగలి అయితే టేస్ట్ బాగుంటుంది.
కొంచెం వేడి నీళ్ళు
మరీ వాటర్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకుంటే మన పొంగలి అనేది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పొంగలికి ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఆ లోపే మనము దీనికోసం పక్కన తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. తాలింపుకి కట్టె పొంగలి కోసం పర్ కంపల్సరీగా మనము నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి మొత్తం వేసుకునే వాళ్ళైతే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని సగం నెయ్యి వేసుకోండి. నేను టీ గ్లాస్ తీసుకున్నాను కదా, ఆ టీ గ్లాస్లో సగం వరకు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ చిన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, అలానే రౌండ్గా చిన్న చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లో పది నుంచి పదిహేను జీడిపప్పులు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి ఫ్లేవర్ వెళ్ళే వరకు ఫ్రై చేసుకొని ఇందులో ఫైనల్గా కొంచెం ఇంగు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగు వేసుకొని ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకొని స్టవ్ బంద్ చేసేసి ఈ తాలింపు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపుని మనము రెడీ చేసుకొని పెట్టుకున్న పొంగలిలో వేసుకొని కలుపుకోవాలి.
బని
బాగా ఫ్రై అయిన తాలింపుని పొంగలి మీద పోసి మనము బాగా కలుపుకుందాము. ఈ తాలింపుకి కంపల్సరీ నెయ్యి వేస్తేనే పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎండుమిరపకాయలు అనేది వేయలేదన్నమాట. ఈ తాలింపు వేసిన తర్వాత పొంగలి మొత్తం ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా పొంగలి టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది.
ఉంచి.
చూసారు కదండి ఎంత సింపుల్గా మన కట్టె పొంగలి రెడీ అయిపోయిందో. ఈ ప్రాసెస్లో పొంగలి ప్రిపేర్ చేస్తే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో అలా వేసుకోగానే అలా జారిపోతూ ఉంటుందన్నమాట. అమ్మవారి నైవేద్యం రెడీ అయిపోయింది. దేవి నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కట్టె పొంగలి అండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా ఒకసారి కుటుంబ సభ్యులతో కలిసి తీసుకుంటే ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పొంగలి చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.